Hello friends, welcome to our channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. మనం ఇప్పుడైతే నాకు డీపీ కన్వర్షన్ ఆప్షన్ గురించి అయితే తెలుసుకున్నాము. డీపీ కన్వర్ట్ అవుతూ ఉన్నట్టు ఉంది. మనము కొంచెము అంటే మనకు పోస్టులు అయితే రావడం జరిగింది కాబట్టి మనం కూడా ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఎవరైతే డీపీ ఫార్మేషన్కి సంబంధించి మనం ఇంతకుముందు క్యూఆర్ కోడ్ను ప్లస్ కాపీ చేసినటివి ఇచ్చి ఉంటేనే చేసుకోండి ఫ్రెండ్స్. జాగ్రత్తగా వినండి. ఎవరైతే క్యూఆర్ కోడ్ను మనకి కాపీని ఇచ్చిన వాళ్ళు మాత్రమే డీపీ టు కన్వర్ట్ అనేసి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అది కూడా డీపీ టు కన్వర్ట్ అనే ఆప్షన్ వచ్చిన్నది, అది ఇచ్చిన వాళ్ళు మాత్రమే చేసుకోండి. తర్వాత చేసుకుందరు, కొంచెం ఆగండి. ఎందుకంటే మీరు అక్కడ ఇవ్వకుండా ఊరికి జస్ట్ ఇక్కడ ఇచ్చారంటే నాకు ఇక్కడికే వెళ్ళిపోతాయి. కొంచెం ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఓపెన్ చేద్దాము క్రోమ్ను. ఐడి ఓపెన్ చేసాము. ఒక్క నిమిషం, ఐడి ఓపెన్ చేస్తున్నాము. ఐడి ఓపెన్ చేసేదాకా మనకు ఇక్కడ ఇక్కడ మనకు డిపి టు కన్వర్ట్ అనే ఆప్షన్ ఉన్నది ఇంతకుముందు. జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనకు డిపి టు కన్వర్ట్ ఆప్షన్ ఉన్నది. అక్కడ క్యూఆర్ కోడ్ను మరియు అది కాపీ చేసినది ఇచ్చిన వాళ్ళు మాత్రమే చేసుకోండి. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇచ్చిన వాళ్ళు నెక్స్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఈవెన్ వాళ్ళకు కూడా ఆప్షన్ అయితే వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ మనం ఇక్కడ చేసేసి మన ఐడి నెంబర్ ఏదైతే ఉందో ఆ ఐడి నెంబర్ ఇక్కడ సేవ్ చేసేయాలి. సేవ్ అయిపోయింది, సేవ్ అయిపోయింది. Your ఫా farming user I D as successful successful అయిపోయింది మనది. ఇక్కడ ట్యూస్డేకి మళ్ళీ నెక్స్ట్ ఫార్మింగ్ అంటుంది. ఇప్పుడు మనం ఫార్మింగ్ చూద్దాము ఒకసారి. మళ్ళీ అయిందా కాలేదా, ఏం జరిగిందో మరి. అంటే జస్ట్ మనకు ఇక్కడ సేవ్ చేసుకునే ఆప్షన్ మాత్రం ఇచ్చాడు. ట్యూస్డే మనకు ఫార్మింగ్ అయితే అవుతుంది అనేసి చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకేనా? Okay friends, thank you, bye.